అందరికీ పేరు పేరున నమస్తే అండి. నేను నా పేరు లక్ష్మి అండి, మాది బల్లిపాడు. నన్ను జాయిన్ చేసింది రాకుర్తి అరుణాదేవి గారండి, తాడేపల్లిగూడెం నుంచి ఉంటారు, మా సిస్టరే ఆవిడ. నేను జాయిన్ అయ్యి ఫోర్ మంత్స్ అయిందండి, వాళ్ళకి కంప్లీట్ అయింది. యాక్చువల్గా నేను జాయిన్ అయింది అయితే రెండు ప్రాబ్లమ్స్ వల్లండి. ఒకటి రొమటాయిడ్ ఆర్థరైటిస్, రెండు సైనసైటిస్ అండి. ఈ రొమటాయి ఒకటి సైనసైటిస్ అంటే అసలు విపరీతమైన తుమ్ములండి, అసలు బీభత్సంగా వచ్చే, అసలు అసలు ఆపు లేకుండా వస్తూనే ఉండేయండి మెడిసిన్ వేసుకోకపోతే. అసలు కళ్ళు ఇవన్నీ పోట్లు, తల నొప్పి, మెడ నొప్పి, కళ్ళు ఎరుపెక్కిపోయి అసలు చాలా బాధపడేదాన్నండి. అలాంటిది హోమియోపతి వాడాను, ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను, రెండు వాడితే కొంచెం కంట్రోల్ అయ్యాయండి తుమ్ములు. అలాని ఎక్కడ పర్మనెంట్ క్యూర్ అయితే నాకు దొరకలేదు. అలాంటిది యోగాలో జాయిన్ అయ్యాక నాకు three months three months complete అయ్యేసరికి నైంటీ పర్సెంట్ ఈ కంప్లైంట్ అయితే తగ్గిపోయింది. ఇప్పుడు నేను ఈ తుమ్ముల గురించి అయితే నేను అసలు ఎలాంటి మెడిసిన్ వాడట్లేదు. ఆ అదొకటి నాకు ఇందులో కలిసి వచ్చిన బెనిఫిట్ అండి. చాలా ఫ్రీ అయ్యాను అసలు, దానివల్ల నేను చాలా బాధపడ్డాను కూడాను, చాలా ఫ్రీ అయ్యాను ఇప్పుడు, అదొకటి బెనిఫిట్. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ చాలా విపరీతమైన హెయిర్ ఫాల్ అయ్యేది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది. నాకు ఆర్థరైటిస్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉంది. దాని గురించి నేను అసలు వెయిట్ పెరగకూడదు అన్నారని చెప్పి నైట్ టెన్ ఇయర్స్ నుంచి నేను నైట్ భోంచేయడం మానేశానండి. అలాంటిది ఒక పూట భోంచేసి నైట్ ఏదో లైట్గా టిఫిన్ చేయడం, లేకపోతే ఏ ఫ్రూట్స్ తినడం అలాగా. అలాంటిది ఫోర్ మంత్స్ నుంచి నేను రెండు పూట్ల భోంచేస్తున్నాను, కానీ వెయిట్ మాత్రం పెరగలేదు పెరగలేదు అలాగే ఉన్నా. వెయిట్ అసలు ఎక్కడ కొంచెం కూడా గెయిన్ చేయలేదు, కడుపు నిండా తినగలుగుతున్నాను ఫోర్ మంత్స్ నుంచి నేను. అదొకటి. నెక్స్ట్ వచ్చేసి కపాలభాతి ప్రాణాయామ చేయాలంటే విపరీతమైన భయం వేసేది, ఎందుకంటే సయాటికా పాయింట్ దగ్గర నొప్పి వచ్చేసేది బాగా కపాలభాతి చేయాలని. అలాంటిది ఇప్పుడు కపాల ఈ ఆసనాలు ఇవి చేయడం ద్వారా కపాలభాతి ఎంతసేపు చేసుకున్నా నాకు హాయిగా ఉంటుంది, అసలు ఆ పెయిన్ లేదు, ఏమీ లేదండి. అదొకటి రిలీఫ్. ఇప్పుడు నాకు బయట అసలు వర్షం పడుతుందంటే ఎంత భయపడిపోయేదాన్ని, ఒక ఏసీ వేసుకోవాలంటే భయపడిపోయేదాన్ని. అలాంటి ఇప్పుడు నాకు చాలా ఫ్రీ అయిపోయాను, అసలు ఏం మెడిసిన్ కూడా వాడట్లేదండి, చాలా హ్యాపీగా ఉన్నాను. అసలు ఎలాంటి ఎక్కడికైనా ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్కి ఎన్ని హాస్పిటల్స్ తిరగాలండి నేను. అలాంటి అన్నిటికీ ఒకటే మెడిసిన్ యోగా. అసలు యోగా నిజంగా గురువు గారు నా పాలిట ఒక దేవుడు అనుకుంటాను నేను. కానీ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నా లైఫ్లోకి వచ్చుంటే ఇంకా బాగుండేది అనిపిస్తుంది. కానీ దేవుడి దయ వల్ల ఇప్పటికైనా వచ్చారని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని గురువుగారు చెప్పినట్టు వింటే అసలు ఆయనే మాకు దేవుడు అనుకుంటున్నాం మేము ఇప్పుడు. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకుని అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను సార్. నమస్తే మేడం.